గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మాయిజొన్న గడక. ఇంతకీ మీకు మాయిజొన్నలు అంటే తెలుసా? గడక అంటే తెలుసా? తెలుసో లేదో కామెంట్ చేయండి. ఇవైతే నేనైతే గడకలా పట్టించి పెట్టాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ పిల్లలకైతే గడక చేస్తున్నాను. ఇదైతే చాలా మంచి హెల్తీ ఫుడ్ అండి. ఏంటి పిల్లలు కూడా ఇది తింటారా అని మీరు ఆలోచించవచ్చు, కానీ మా పిల్లలకి చాలా ఇష్టం ఇది. మా అమ్మ వాళ్ళకి వ్యవసాయం కూడా ఉందండి. లాస్ట్ ఇయర్ అయితే ఈ మాయిజొన్నలు అయితే పండించారు ఇంట్లోకు కావాల్సినన్ని. సో మా లాస్ట్ ఇయర్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికాంచెలు తీసుకొచ్చినప్పుడు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. టూ త్రీ టైమ్స్ అయితే అమ్మ పంపిస్తే డైలీ చేస్తూ వచ్చాను. ఇప్పుడు అయిపోయాయి. సో ఇప్పుడు బయట నుండి కొనుక్కొచ్చి అయితే ప్రిపేర్ చేశాను. పిల్లల కోసమే, పిల్లలు కావాలని అడిగితే మళ్ళీ చేసి పెట్టాను. వాళ్ళు చాలా ఇష్టంగా తింటున్నారు. ఎప్పుడు రొటీన్ లా ఇడ్లీ, దోశ, వడ కాకుండా అప్పుడప్పుడు వీక్లీ టూ టైమ్స్ అయినా సరేనండి ఇలాంటి హెల్తీ ఫుడ్ అనేది పిల్లలకి అలవాటు చేయండి, చాలా మంచిది. చాలా మంది గడకలో పెరుగు పోసుకొని మరీ తాగుతూ ఉంటారు. కాకపోతే మా ఇంట్లో పెరుగు అనేది ఎవరికి అలవాటు లేదు కదా. సో దీంట్లో ఏదో ఒక పచ్చడి అయితే అంచుకొని అయితే తింటూ ఉంటారు. చాలా ఇష్టంగా అనిపిస్తుంది. వేడి వేడిగా ఈ చలికాలం తింటుంటే ఉంటుంది అబ్బా సూపర్. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేసి చూడండి.